అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ కనుమ శుభాకాంక్షలు. కొంతమంది కమెంట్స్లో మీరు ఎందుకు లేట్గా పోస్ట్ చేస్తున్నారు, టైంకి పెట్టడం లేదు అని అంటున్నారు. మామూలు రోజుల్లో అయితే టైంకి డైలీ 2 వీడియోస్ అప్లోడ్ చేస్తాను. కానీ పండుగ టైంలో, అందులోనూ సంక్రాంతి అంటేనే పని ఎక్కువగా ఉంటుంది. మరి ఫ్యామిలీతో కలిసి ఇలాంటి టైంలో ఒక ఇల్లాలిగా నా బాధ్యతల్ని నేను నిర్వర్తించాలి కదా. అందుకే వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి. ఇక ఈ పండుగ అయిపోయిందంటే ఇక నుంచి డైలీ 2 వీడియోస్ని పోస్ట్ చేస్తాను. దయచేసి అర్థం చేసుకోండి మా సిచ్యువేషన్ని కూడా. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? అనుకోని పెళ్ళి 37వ భాగం. రచయిత గీతాంజలి గారు. తన అరచేతుల్ని ముద్దు చేసుకొని తల మీద చెయ్యేసి మెల్లగా నివృత్తి దగ్గరకు తీసుకున్నాడు అర్జున్. అర్జున్ ఉక్కపోస్తోంది, ఇది తీసేయ్ ప్లీజ్ అంది నిద్రకలతో. ఇంకా టెంపరేచర్ తగ్గిస్తానులే అని అన్నాడు అర్జున్. ఊహు, ఇది తీసేయి అంటూ షర్ట్ మీద చెయ్యేసి బటన్స్ తీస్తోంది భూమి. ఏయ్ చుప్ అని కసిరి, నువ్వలా చేయకే బాబు, నాకు ఊపిరాడదన్నాడు అర్జున్. ఇదిగో నీకు కూడా ఉక్కగా ఉంది, నీ షర్ట్ నా షర్ట్ రెండూ తీసేయి, అప్పుడు చల్లగా ఉంటుంది అని అంది భూమి. పడుకోమని చెప్పానా నీకు అని గదిమాడు గట్టిగా. ముండిగాడి అర్జున్ నువ్వు అని కసిరి అతని భుజం దగ్గర కొరికేసింది గట్టిగా కచ్చిగా. బాగా అయిందా నీకు? కళ్ళు ఎగరేసింది. హా అయ్యిందిలే, ఇంక పడుకో అంటూ దగ్గరగా లాగి జో కొడుతూ ఉంటే చాలాసేపు అతన్ని విసిగించి అలసి నిద్రలోకి జారుకుంది. పొద్దున్న లేచి చుట్టూ చూసి అర్జున్ గారు లేరేంటి, టైం ఎంత అనుకుంటూ పక్కనే ఉన్న తన ఫోన్ కోసం తడిమింది భూమి. తన ఫోన్ ఎక్కడా కూడా కనిపించకపోగా తల తుడుచుకుంటూ అప్పుడే బయటికి వచ్చాడు అర్జున్. అతని తెల్లటి శరీరం మీద ఆమె పంటి గుర్తులు క్లియర్గా కనిపించాయి ఆమెకి. కళ్ళు నులుముకొని మళ్ళీ చూసింది భూమి. దేవుడా, నేను రాత్రి అని అనుకుంటూ నోటి మీద వేలేసుకుని ఏంటిది అంది. ఏంటి? షర్ట్ తీసుకుంటూ అడిగాడు అర్జున్. బెడ్ మీద నుండి ఒక్క అంగట్లో దూకి ఇది అంది అతని భుజం మీద తడుముతూ. ఆ మాట వినగానే షార్ప్ లుక్ ఒకటి విసిరాడు తన మీదకి. ఈయనేంటి ఇలా చూస్తున్నాడు నన్ను? తాగి చచ్చినట్టున్నానుగా, ఏమైనా పిచ్చి వేషం వేశానా? వేసే ఉంటాను అనుకుంటూ కొంపదీసి మిమ్మల్ని ఏమైనా చేశానా అని అడిగింది చేతులు నులుముకుంటూ. నువ్వు నన్నేం చేస్తావు? నవ్వుతూ అడిగాడు. ఛీ, మీరు ఇంకేంటో మాట్లాడుతున్నారు, నా ఉద్దేశం అది కాదంది భూమి. నా ఉద్దేశం ఏంటో నీకేం తెలుసు? కళ్ళెగరేశాడు. అబ్బా అవన్నీ కాదు, I mean మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టానా అని అంది భూమి. అలా ఏం లేదు కానీ వెళ్ళి రెడీ అవ్వుపో అన్నాడు అర్జున్. ఎక్కడికి? వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదని తెలియదా? తెలుసనుకోండి. సర్లే 5 మినిట్స్ టైం ఇవ్వండి, 6వ నిమిషంలో మీ ముందుంటాను అంది భూమి. వెళ్ళిరా అన్నాడు అర్జున్. ఇంతకీ మనం వెళ్ళే పని పర్పస్ ఏంటి? ఫ్రెండ్ పెళ్ళి. ఓకే అని వెళ్ళి తన దగ్గర చీర ఏదో తీసుకొని రెడీ అయి వచ్చింది. కమ్మలు సెట్ చేసుకొని మరొక్కసారి అద్దంలో తనని తాను చూసుకుంటూ ఉంటే బుచ్చి ఒకసారి ట్రా అని అన్నాడు అర్జున్. హా చెప్పండి అని అంది జడ వెనక్కి సర్దుకుంటూ.
నీకు ఐశ్వర్య మీద కోపంగా ఉందా? దేనికి కోపం? అవన్నీ మనసులో ఎందుకు పెట్టుకుంటాను అర్జున్ గారు? అవన్నీ పక్కన పెట్టినా ఆవిడికి కొంచెం తిక్క అంది భూమి. ఆహా, తన సిచ్యువేషన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఈరోజు తన పెళ్ళి రావటానికి నీకు ఇష్టమేనా అన్నాడు అర్జున్. నిజానికి తను నాకు చేసిన అన్యాయం కంటే మీకు చేసిందే ఎక్కువ. మీరే తనని క్షమించి తన మంచి కోరుకుంటున్నారు. అలాంటిది నేను చెయ్యలేనా అంది చిరునవ్వుతో. Thank you so much బుచ్చి, తన నుదుటను ముద్దు పెట్టాడు అర్జున్. గిఫ్ట్ ఏమైనా తీసుకోమా మరి? అక్కడికే వెళ్దాం అన్నాడు అర్జున్. భూమి అర్జున్ ఇద్దరూ కలిసి బయలుదేరారు కిషోర్ గారి ఇంటికి. ముందు రోజే అర్జున్ పొద్దున్న ఇంటికి వస్తాను అని చెప్పడంతో బ్రేక్ఫాస్ట్కే రమ్మని ఇన్వైట్ చేశారు కిషోర్. ఇద్దరు లోపలికి వెళ్ళేసరికి హాల్లో న్యూస్ చూస్తున్నారు కిషోర్. అతని పక్కనే కూర్చొని న్యూస్ పేపర్లో పజిల్ సాల్వ్ చేస్తున్నారు రజనీ. హాయ్ అర్జున్, అతన్ని అక్కడ చూడగానే లేచి అడుగులు వేశారు కిషోర్. పలకరింపులయ్యాక హాల్లో కూర్చున్నారు అందరూ. ఎప్పుడు గుడ్ న్యూస్ చెప్తున్నావు భూమి? నవ్వుతూ అడిగారు రజనీ. అది చెప్పడానికే వచ్చాను అంది భూమి. అవునా, నిజంగానా అని అంటూ, ఏమండి అర్జున్ మనకేదో గుడ్ న్యూస్ చెప్పబోతున్నాడంట అని అన్నారు రజనీ చిన్నగా నవ్వుతూ. కంగ్రాట్స్ అర్జున్ అని అన్నాడు కిషోర్. నాకు కాదు అంకుల్, మీకే కంగ్రాట్స్ అన్నాడు అర్జున్. నాకా? నాకెందుకో అని నవ్వాడు చిన్నగా. ఈరోజు ఐశ్వర్యకి పెళ్ళి అంకుల్ చిన్నగా చెప్పాడు. ఐశ్వర్య ఎవరు అన్నారు కిషోర్. అంకుల్ ప్లీజ్ అంది భూమి. నిజం, ఎవరు తను? తండ్రి పరువు లెక్క చేయని ఒక కూతురు, ఒక ఫ్యామిలీని రోడ్డు మీదకి లాగిన ఒక బాధ్యత లేని అమ్మాయి. నాకు సంబంధం లేదన్నారు కిషోర్ కోపంగా. అప్పటికే రజనీ కళ్ళల్లో చిరుతడి. పెళ్లిపీటల మీద నుండి పారిపోయిన కూతురు వధువుగా కూర్చోబోతుందంటే ఏ తల్లి మనసైనా అంత గంభీరంగా ఉండగలదు. పారిపోయింది నిజమే, కానీ ఎందుకు పారిపోయిందనే విధంగా ఎప్పుడు ఎందుకు అంకుల్ మనం ఆలోచించాం? ఫస్ట్లో నాకు కూడా తన మీద కోపం వచ్చేసింది, కానీ ఒక విధంగా తను చేసింది కరెక్టేమో. తనకి నాకు కుదరదు అని తనకు అర్థమైనప్పుడు అక్కడి నుండి తప్పుకుంది. తనకే క్లారిటీ లేనప్పుడు మనకి ఒక సొల్యూషన్ చూపించింది. దానికోసం ఆమె తీసుకున్న నిర్ణయం తప్పు, కానీ ఆమెకి అని ఎవరు చెప్పారు అంకుల్? ఎంతసేపు పెళ్ళి పెళ్ళి అని అన్నారే గాని నీకు నిజంగా అర్జున్ అంటే ఇష్టమేనా? అసలు మా ఇద్దరికి పొంతన కుదురుతుందా అని ఒక్కసారైనా ఎవరైనా ఆలోచించారా? కనీసం ఒక తండ్రిగా తనతో పెళ్లికి ముందు రోజు మీరు మాట్లాడి ఉన్నా కూడా ఆమె కళ్ళల్లో మీకే కనిపించేదేమో. ఇక్కడ తప్పు తనొక్కరితే కాదంకుల్, మనందరం చేశాం. కానీ తనకి సారీ తెలియలేదు, తోచినట్టు చేసుకుంది. అదంతా తప్పే, కానీ దానికి తనొక్కరికే నింద వేయక్కర్లేదు. ఒకప్పటి ఐశ్వర్య ఇప్పుడు లేదు, మారింది. జీవితం విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ ప్రతిదీ తెలుసుకుంది. ఇన్ని నెలల్లో తనదంతా నేర్చుకుంది. తనకి కూడా ఉంటుంది కదా అమ్మా నాన్న దగ్గరుండి పెళ్లి చేస్తే చూడాలని. ఆ అబ్బాయి అనాథ అంకుల్, ఎవరూ లేరు తనకి, నేను భూమి తప్ప.
మీరు కూడా వస్తే ఐశ్వర్య కూడా అయిన వాళ్ళు ఉన్నట్టు, లేదంటే తను కూడా అందరూ ఉండి కూడా ఎవరూ లేని వాళ్ళలా ఉంటుంది అని లేచి బయటకు వెళ్ళిపోయాడు అర్జున్. రండి అంకుల్, మీరు వస్తే ఐశ్వర్య హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పి అర్జున్ వెనకే వెళ్ళిపోయింది భూమి. అదేంటి సగంలో ఆపేశారు, ఇంకా ఒక పెద్ద ఏకపాత్రాభినయం ఎక్స్పెక్ట్ చేశాను తెలుసా అంది భూమి. ఇది చాలే, మ్యాటర్ కన్వే అయిపోయి ఉంటుంది అని కళ్ళజోడు తీసి పెట్టుకొని డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అర్జున్. ఎన్ని తెలివితేటలో బంగారు అని మెటికలు విరిచింది భూమి. వీళ్ళు వెళ్ళేటప్పటికే రిజిస్టర్ ఆఫీస్ బయట వెయిట్ చేస్తూ ఉన్నారు ఇద్దరూ కూడా. కార్ పార్క్ చేసి కవర్స్ పట్టుకుని వాళ్ళ దగ్గరికి నడిచి ఐశ్వర్య వైపు చూసి చిన్నగా నవ్వింది భూమి. గిల్టీ ఫీలింగ్ ఎక్కువే ఉన్నా భూమి నవ్వాక చిన్నగా నవ్వింది ఐశ్వర్య. కంగ్రాట్స్ అని ఐశ్వర్యని హక్ చేసుకుని వరుణ్కి షేక్ హ్యాండ్ ఇచ్చింది. Thank you చిరునవ్వుతో చెప్పాడు. మీకు అత్తయ్య ఇవ్వమని చెప్పారు అని బాక్స్ని ఐశ్వర్యకి ఇచ్చింది. చిన్నప్పటి నుండి గిఫ్ట్స్ అంటే ఉన్న క్యూరియాసిటీతో ఎక్కువ విసిగించకుండా తీసుకుని ఓపెన్ చేసింది ఐశ్వర్య. అందులో ఉన్న డైమండ్ నెక్లెస్ అర్జున్కి తనకి పెళ్లి సెట్ అయినప్పుడే గిఫ్ట్ చేశారు వైశాలి గారు. ఆ తర్వాత పెళ్ళప్పుడు పెట్టుకొని అవన్నీ భూమి దగ్గరే వదిలేసింది కదా. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఐశ్వర్యకి. అది జాగ్రత్తగా ఐశ్వర్య మెడలో వేసి శారీ కొంచెం సెట్ చేసి ఇప్పుడు బాగుంది అని అంది భూమి. ఇటురా అని చేతులు చాచింది ఐశ్వర్య. అయోమయంగా చూస్తూ ముందుకు వెళ్ళింది భూమి. భూమి చుట్టూ చేతులేసి తల మీద ముద్దు పెట్టింది ఐశ్వర్య. మూసి ఉన్న కళ్ళ నుండి నీళ్లు తన భుజం మీద పడుతూ ఉంటే ఐశ్వర్య చేతి మీద చెయ్యేసి తట్టింది ఓకే అన్నట్టుగా. కొన్ని కొన్నిసార్లు వేల మాటలు కూడా చెప్పలేని భావాలు మౌనం మాత్రం స్పష్టంగా చెప్పగలదు ఏమో కదా. ఐశ్వర్య, వరుణ్ నెక్స్ట్ మీరే రెడీగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోయాడు అక్కడ ఉన్న అటెండర్. అన్నా ఇంకా సైన్ చేయడానికి ఇద్దరన్నా కావాలి అంటూ అటెండర్కి చెప్పి చేతులు నులుముకుంటూ నించునున్నాడు వరుణ్. ఇంకా రాలేదు అన్నట్టు వాచ్ వైపు చూపించింది భూమి. కళ్ళార్పాడు అర్జున్ వస్తారన్నట్టు. వీళ్ళని లోపలికి పిలవడంతో నలుగురు లోపలికి వెళ్ళారు. First Aishwarya, Varun Aadhaar card check చేస్తూ ఇద్దరు మీ తరపు, ఇద్దరు మీ తరపు సాక్ష్యంకి వచ్చారా అన్నారు రిజిస్టర్. హా అంటూ వెనక్కి తిరిగాడు వరుణ్. అటెండర్ ఎవరినైనా పంపిస్తాడని, కానీ అతని అంచనాలకి విరుద్ధంగా రజనీ కిషోర్ ఉన్నారక్కడ. రెండాంటీ అని చేయి పట్టుకుని లోపలికి తీసుకొచ్చింది భూమి. పాకెట్లో చేతులు పెట్టుకుని స్టైల్గా నడుచుకుంటూ వచ్చారు కిషోర్. మీరేమవుతారు వీళ్ళకి? పెళ్లి కూతురు తల్లి తండ్రి, పెళ్లి కొడుకు చెల్లి, ఆమె భర్త అన్నారు కిషోర్. కన్నీళ్లతో మౌనంగా నిల్చుంది ఐశ్వర్య. సంతకాలయ్యాక దండలిచ్చి మార్చుకోమని చప్పట్లు కొట్టి కంగ్రాచులేషన్స్ చెప్పారు రిజిస్టర్ ఆఫీస్ స్టాఫ్ అందరూ. రజనీ కిషోర్ దగ్గర బ్లెస్సింగ్స్ కోసమని కిందకి వంగారు ఇద్దరు. తల మీద చెయ్యేసి వెంటనే లేపి ఐశ్వర్య మొహాన్ని చేతుల్లోకి తీసుకొని నుదుటన ముద్దు పెట్టి వరుణ్ వైపు చూసి చిన్నగా నవ్వింది రజనీ. వరుణ్ భుజం మీద చిన్నగా చెయ్యి వేసి తట్టి కంగ్రాట్స్ అన్నారు కిషోర్. కంగ్రాట్స్ అని సైడ్ హగ్ చేసుకొని ఐశ్వర్య అబార్షన్ బేబీ ఇవన్నీ వాళ్ళకి తెలియదు. కొన్ని కొన్ని నిజాలు దాచడం వల్లే మనం ప్రజెంట్ లైఫ్ హ్యాపీగా ఉంటుంది అంటే వాటిని అలానే మర్చిపోవడమే మంచిది. కాబట్టి హ్యాపీగా మీ మ్యారీడ్ లైఫ్ని ఎంజాయ్ చేయండి అన్నాడు అర్జున్. అన్నాడు వరుణ్. సరే అంకుల్, మేము ఇంక బయలుదేరుతాం అయితే అన్నాడు అర్జున్. లంచ్కి ఇంటికి రావచ్చు కదా అర్జున్ అన్నారు రజని. లేదాంటీ, మీటింగ్ ఉంది వెళ్ళాలి, మళ్ళీ కలుస్తాను అన్నాడు అర్జున్. ఓకే అన్నట్టు కల్లార్పారు. పదండి మన ఇంటికి అన్నారు కిషోర్. ఆ మాట వినగానే అప్పటి వరకు బిగబట్టి దాచిన ఊపిరి ఒక్కసారిగా విదిలించి మీకు ఇష్టమైన డాడీ అని అడిగింది ఐశ్వర్య. వరుణ్ తన పేరు అని చిన్నగా చెప్పింది. చూశాను ఇందాక ఫామ్లో చిన్నగా నవ్వింది ఐశ్వర్య. అందరూ కలిసి వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. అప్పటికే ఎర్రనీళ్ళతో రెడీగా ఉన్నారు పని మనుషులు. వాళ్ళ చేతుల్లో నుండి తీసుకొని ఐశ్వర్యకి వరుణ్కి దిష్టి తీసి కుడికాలు లోపలికి పెట్టి రండి అన్నారు రజని. వరుణ్ చేతిని గట్టిగా పట్టుకుని లోపలికి అడుగు పెట్టింది ఐశ్వర్య. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళేసరికి ఐషుని గదిలోకి తీసుకుని వెళ్ళు బాబుని అన్నారు కిషోర్. లేదు అప్పుడే కాదు, ముహూర్తాలు చూసినంత వరకు వేరే వేరే రూమ్స్లోనే ఉండాలి వాళ్ళిద్దరూ కంగారుగా వంటగది నుండి అరిచింది రజని. ఫస్ట్ నైట్ అంట ముసిముసిగా నవ్వుకున్నారు ఐశ్వర్య వరుణ్. గడప దాటి వెళ్ళిన కూతురు మళ్ళీ ఇంటికి చేరిన సందర్భంలో ముందున్న దీపావళి పండుగ మరింత శోభాయమానంగా కనిపించింది వాళ్ళకి. అర్జున్ గారు ఈవినింగ్ కాస్త త్వరగా పిక్ చేసుకోవడానికి రండి, దీపావళి వస్తోంది కదా, ఇల్లు క్లీనింగ్ చేయించమని చెప్పారు అత్తయ్య అంది భూమి. తనని డ్రాప్ చేసి వచ్చేటప్పుడు పిక్ చేసుకుంటా అని చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్. లోపలికి వెళ్ళేసరికి కిచెన్ మాడ్యులేషన్ అవుతూ ఉండడంతో డిజైన్ పట్టుకొని మొక్కలు ఎక్కడ పెట్టాలో డిస్కస్ చేయడానికి ఆర్కిటెక్ట్ దగ్గరికి వెళ్ళిపోయింది భూమి. వాళ్ళ చేత వర్క్ అంతా దగ్గరుండి చేయించి ఈవినింగ్ అయ్యాక ఇంటికి రిటర్న్ అయ్యింది భూమి. ఈవినింగ్ కూడా ఇల్లంతా దగ్గరుండి క్లీన్ చేయించి మీద టెర్రస్ మీద ఉన్న అర్జున్ రూమ్కి కూడా వెళ్ళింది భూమి. టెర్రస్ మీద ఉన్న మినీ గార్డెన్లో కూర్చొని ఏదో పుస్తకాన్ని చదువుకుంటూ ఉన్న అర్జున్ ఒక్కసారి తల తిప్పి ఆ రూమ్ వైపు చూశాడు. ఆ రూమ్లో లైట్లు వెలుగుతూ ఉంటే బుక్ని మార్క్ పెట్టేసి ఆ రూమ్ వైపే కదిలాడు అర్జున్. అప్పటికే మీద మీదకి ఎక్కి మరీ చెత్త క్లీన్ చేస్తోంది భూమి. ఓయ్ ఏం చేస్తున్నావన్నాడు. ఏం లేదు క్లీన్ చేస్తున్నాను, కింద వాళ్ళు చేస్తున్నారు కదా, ఖాళీగా ఉండడం ఎందుకని భుజాలు ఎగరేసింది. ఈ రూమ్ క్లీనింగ్ ఏం అక్కర్లేదు, తర్వాత చూసుకుందాం అన్నాడు అర్జున్. అరే అదేంటి, అదేదో ఈ రూమ్లో లంకెబిందెలున్నట్టుగా అంతలా కంగారు పడిపోతున్నారు? దీపావళి అయ్యాక ఎవరు క్లీన్ చేయరు, ఇప్పుడే చేయాలి. మూతి 30 వంకర్లు తిప్పింది. సరే చేసుకో అని భూమి బుగ్గ మీద పొడిచి అక్కడే ఉన్న బుక్స్ వేటినో తీసుకొని వెళ్ళిపోతుంటే అవేంటి డైరీలా ఉందే అని అర్జున్ గారు అని అడిగింది. ఏవో బుక్స్ అంటూ మాట తప్పించి వెళ్ళిపోతూ ఉంటే అతని వెనుకే పరిగెడుతూ ఆ బుక్ చూపించండి. అదేంటి మీ గర్ల్ ఫ్రెండ్ డైరీనా లేదంటే అని ఆలోచిస్తుంటే ఆగిపోయావే చెప్పు. నీ గర్ల్ ఫ్రెండ్ వల్ల ఆయిందా? పోయిన జన్మలో నీ గర్ల్ ఫ్రెండ్ కోసం రాసిన గ్రంథమా అని అడుగు అన్నాడు అర్జున్. అబ్బే ఈ థాట్స్ నాకు రాలేదండి, జస్ట్ మీ గర్ల్ ఫ్రెండ్ని ఏవైనా చూద్దామని అంతే పళ్ళు కిలించింది. నిజంగా చూస్తావా తనని? నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరగా లాగి అడిగాడు అర్జున్. హా చూసి పెద్దగా పీకిందేం లేదులేండి, జస్ట్ ఎందుకంత నచ్చిందో తెలుసుకుందామని అంతే. కళ్ళు చేతులు ఒకటే రిధంలో తిప్పింది. రేపు పక్కాగా చూపిస్తా అని భూమిని వెనక నుండి చుట్టేసి భుజం మీద తలవాల్చాడు. మీరు నాతో చేస్తున్న ఈ రొమాన్స్ సంగతి తనకి తెలుసా అర్జున్ గారు? కళ్ళు రెపరెపలాడిస్తూ అడిగింది. తెలీదు అర్జున్ గారు, మీరు చెప్పండి అన్నాడు. చెప్తాను, ఇదే కాదు మొత్తం మసాలా యాడ్ చేసి చెప్తాను అంది భూమి. చెప్పుకో అంటూ తన నడుం చుట్టూ ఉన్న చీరని తప్పించి గిల్లాడు చిన్నగా. మీరు మీ రూమ్ని జాగ్రత్తగా దాచుకోండి, నాకు చాలా పనులున్నాయి, నేను పోవాలంది భూమి. చేతులు పట్టి వెనక్కి లాగి ఎక్కువ స్ట్రెస్ అవ్వకు, వెళ్ళి పడుకో అన్నాడు అర్జున్. ఎప్పుడు పడుకో పడుకో అంటారేం, నేను మీతో టైం స్పెండ్ చేయాలని చూస్తే అంది భూమి మూతి ముడిచి. నువ్వు పడుకుంటే బాగుంటావు, నచ్చుతావు నాకు అన్నాడు అర్జున్. అలా ఎక్కడైనా పడుకుంటే బాగుంటారా, మీరు మరీ చెప్తారు అని తెగ తిప్పేసి వెళ్ళిపోయింది. తర్వాత రోజు పొద్దున్నే భూమిని బలవంతంగా లేపి స్నానం చెయ్యమని వాష్రూంలోకి ఆమెని నెట్టాడు. నాకు నిద్రొస్తోంది అతని భుజం మీద వాలిపోయి చెప్పింది. నేను తనని కలవడానికి వెళ్తున్నాను, ఇప్పుడు రాకపోతే నేను నిన్ను పట్టుకొని వెళ్ళను అని అన్నాడు అర్జున్. ఆ అని అంటూ వస్తున్నాను అని గబగబా తయారయ్యి వచ్చింది భూమి. ఇద్దరూ కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి చెన్నై బయలుదేరారు. ఇప్పుడు తనని కలవడానికి చెన్నై వరకు వెళ్ళాలా అని అంటూ గొనిగింది భూమి. అర్జున్ వైపు చూసింది. అర్జున్ ఏంటి అన్నాడు గట్టిగా. ఆ ఏం లేదు అని పల్లికిలించి సినిమా పెట్టుకొని చూస్తూ కూర్చుంది. చెన్నైలో ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక హోటల్లో చెక్ ఇన్ అయ్యి ఫ్రెష్ అయిన తర్వాత ఈ డ్రెస్ వేసుకో అని ఒక డ్రెస్ ఇచ్చాడు. ఏంటి తనని కలవడానికి నేను రెడీ అవ్వాలా? మొహం ముడుచుకుని అడిగింది. తన పక్కన తేలిపోకుండా ఉండాలి కదా. కళ్ళెగరేశాడు. అబ్బో అని కొక్కిరించి అర్జున్ ఇచ్చిన డ్రెస్ వేసుకుని వచ్చింది భూమి. క్లచ్ పట్టుకుని వదిలేసిన తన హెయిర్ని ఫ్రీ చేస్తూ కాస్త ముందుకు వేశాడు అర్జున్. అంత దగ్గరగా నిలబడి తన కళ్ళల్లోకే చూస్తూనే ఉంటే సిగ్గు ముంచుకొచ్చింది భూమి పాపకి. హోటల్ నుండి కార్ తీసుకుని షాపింగ్ మాల్ వైపు తీసుకుని వెళ్ళాడు అర్జున్. ఓ షాపింగ్ కూడా ఉందా? నిష్ఠూరమాడింది. ఏయ్ ఇదే షాపింగ్ మాల్, నీకు చెప్పాను కదా నా క్రష్ని చూశానని సంబరపడుతూ చెప్పింది. వెనక్కి తిరిగి ఒక్క చూపు చూశాడు అర్జున్. దెబ్బకి కామయ్యి వెర్రిగా నవ్వింది. ఏంటి మాల్లో ఎవరూ లేరు, ఏమైనా హైజాక్ చేశారా ఏంటి అని చిన్నగా నవ్వుతూ చుట్టూ చూస్తోంది భూమి. వాళ్ళు లిఫ్ట్లోకి రావడమే భూమి చెయ్యి పట్టుకుని మీదకి లాగాడు అర్జున్. ఏవేవో గతం తాలూకు జ్ఞాపకాలు రీల్స్ లాగా కనిపించాయి భూమికి. అర్జున్ భుజాల మీద చేతులేసి కళ్ళల్లో కళ్ళు పెట్టి అలాగే చూస్తూ ఉండిపోయింది భూమి. కథ ఇంకా ఉంది. మరి అర్జున్ ఇప్పటికైనా భూమి క్రష్ తనేనని చెప్తాడా? అర్జున్ ప్రేమించింది, ప్రేమిస్తోంది భూమినినని భూమికి చెప్తాడా? మరి అర్జున్ ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చాడు? తను తన లవ్ని ప్రపోజ్ చేయబోతున్నాడా? మీకేమనిపిస్తోంది? గెస్ చేసి కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.